Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. అలానే మీకు ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలి అని అనుకునే వాళ్ళు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు అనుకునే బడ్జెట్లో మేము మీ ఇల్లు అయితే నిర్మాణం అయితే చేయించి పెడతాము. మా ఆల్రెడీ హైదరాబాద్ చుట్టుపక్కల ఒక 15 ఇల్లులు రెడీగా నడుస్తున్నాయి. మీరు కనుక ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మాణం చేసుకోవాలి అని అనుకునేవారు, మీరు అనుకునే బడ్జెట్లో మేము ఇల్లు నిర్మాణం చేపించి ఇస్తాము. అలానే మీ పాత ఇల్లు కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, లేకుంటే న్యూ కన్స్ట్రక్షన్ హౌసెస్ కానీ ఏదైనా సేల్ చేయాలి అని అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు మా ఛానల్లో ప్రమోషన్ అయితే చేయించి ఇస్తామండి. ఇది 160 గజాల స్థలంలో నార్త్ ఫేసింగ్లో ఈ హౌస్ అనేది అవైలబుల్గా ఉన్నదండి. రోడ్ నుంచి సెకండ్ బిట్ ఇది. 80 ఫీట్ల రోడ్ కూడా ఉన్నది. ఇది north facing house, 160 square yards, road నుంచి సెకండ్ బిట్టే అండి. 80 ఫీట్ల రోడ్ కూడా ఉంది. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. వీడియో ఇక్కడి వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇది 4300 SFT అయితే వచ్చిందండి. మొత్తం ప్రాపర్టీ 4300 SFT అయితే వచ్చిందండి. ఇప్పుడు మీకు 80 ఫీట్ల రోడ్డుకి సెకండ్ బిట్టే ఉంటుంది ఈ ప్రాపర్టీ. మీరు చూడగానే నచ్చేసే ప్రాపర్టీ అండి ఇది. ఇది లిఫ్ట్ కోసము. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన విజిట్ చేద్దాం ఎలా ఉందో. ఇది ఫస్ట్ ఫ్లోర్ మనం వచ్చింది మొత్తం కూడా. ఇది బోర్ కూడా మీకు 1000 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. అసలు వాటర్ లెవెల్ 210 ఫీట్లకే వాటర్ లెవెల్ అనేది ఉన్నాయి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మీకు 32 x 45 ఉంటుంది. ఇది స్టిల్ ప్లస్ 2 ఫ్లోర్స్ అండి మొత్తం కూడా. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK ఉంటుంది, ఒక సర్వెంట్ రూమ్ కూడా ఉంటుంది. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK ఉంటుంది ఇది మొత్తం కూడా. ఇది మీకు thumbnailలో చూపించినట్టు యాప్రాల్లో అవైలబుల్గా ఉంది. యాప్రాల్ మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్, 80 ఫీట్ రోడ్కి సెకండ్ బిట్లో ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, మీ రిలేషన్స్ ఎవరైనా హౌస్ కొనాలి అని అనుకునే వాళ్ళకి మీ ఈ వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నామండి. షేర్ చేయండి ఖచ్చితంగా. 160 గజాల స్థలంలో నార్త్ ఫేసింగ్ హౌస్లో 80 ఫీట్ల రోడ్డుకి సెకండ్ బిట్ అండి. ఇంటి ముంగట మాత్రం 33 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇది మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాము అండి. రెండు కార్ పార్కింగ్ పట్టేంత సైజు ఉంది, రెండు బైక్లు కూడా పడతాయండి. ఇది ప్లాట్ డైమెన్షన్ 32 x 45 ఉంటుంది. ఈ ground floor 1 BHK and 1 servant room, first floor and second floor 2 BHK ఉంటుంది. ఇంకా వర్క్ నడుస్తున్నది, ఒకసారి చూసుకోవచ్చు మనము. ఇది మొత్తం కూడా ఇది కిచెన్ ఏరియా అండి. ఇప్పుడు చూస్తుంది ఇది పూజ గది అండ్ ఇది కిచెన్ ఏరియా. 100% వాస్తుతోటి చాలా లగ్జరీస్గా ఇల్లు నిర్మాణం అయితే చేయించి ఇచ్చారండి. ఇది 1,85,00,000 రూపాయలు దీని ప్రైస్ చెప్తున్నారు. ఇదే ఏరియాలో 160 గజాలు, 150 గజాలు 3 కోట్ల వరకు, అంటే 2.5-3 కోట్ల వరకు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ near to bus stop Yapral, Kaukur కూడా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కౌకూర్ కూడా దగ్గరలో ఉంటుంది. ఇది షామీర్పేట హైవేకి చాలా అతి దగ్గరలో ఉంటుంది. 1 కిలోమీటర్లు, 1.5 కిలోమీటర్లు షామీర్పేట హైవే అనేది రావడం అయితే జరుగుతుంది. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. చూసుకోవచ్చు, మొత్తం ఫుల్ ఫిలప్ అయిపోయి ఉన్నాయి అన్ని ఇల్లు కూడా. Thanks for the watching video. Please do subscribe అండి. ఇక మెయిన్ రోడ్ చూసుకోవచ్చు, 80 ఫీట్ మెయిన్ రోడ్.